మీరు పెద్దవాళ్ళండి సార్.
ప్రెసెంటేషన్ చేస్తాను.
మీరు పట్టుకోండి.
అలా ఉండండి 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 ఒకసారి ఉండండి ఒకసారి.
మాదేం పర్లేదు సార్.
ఏమో పెట్టుకోకలేదు. రాంబాబు గారు అలా మీరు
ఉన్నాను సార్.
మీరు ఐడెంటిఫై
ఇవ్వండి సార్, అలా పట్టుకోండి.
చీరలు ఆవిడది.
పర్లేదు పర్లేదండి పర్లేదండి ఏదో వస్తాం అంతే. వన్ టౌన్లోని పదిహేనవ వార్డు సిగిడిలపేటకు చెందినటువంటి డొకల నాగన్న అప్పాయమ్మ దంపతులు వాళ్ళకి వయసు రీత్యా వృద్ధాప్యాన్ని చేరుకోవడం, ఈ పక్కన వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఇంటి స్థలం మరి వాళ్ళ సంతానమైనటువంటి ఒక కుమారుడు దీన్ని అమ్మేయడం జరిగింది.
చూపిస్తున్నాం చూపిస్తున్నాం.
అది వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళకి నిలువు నీడ లేకుండా చేశారు వాళ్ళు. అయితే ఎక్కడేం జరిగిందో తెలియదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. నిలువు నీడ లేకుండా వాళ్ళ తిండి కూడా తినడానికి లేకుండా ఎండకి వాళ్ళకి గత కొన్ని నెలలుగా ఇక్కడ తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటున్నారు. మరి ప్రభుత్వ అధికారులు మరి వీళ్ళకి తగిన న్యాయం చేయాలి. అది సివిల్ మ్యాటరో ఇంకోటో మాకు తెలియదు. అయితే ఇప్పుడు వీళ్ళు ఉన్న పరిస్థితి అయితే మటుకు వాళ్ళు నిలువు నీడ లేకుండా అలో లక్షణాన్ని అనుకుంటున్నారు. ఈరోజు మాకు మరి స్థానికులు తెలిపిన దాని మీద భూసార సాయి గారు మాజీ కౌన్సిలర్ గారు కూడా వారికి ఏదైనా సహాయం చేయ సహాయం చేయమని అడిగారు. మరి వారికి మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ భీమవరం శాఖ అధ్యక్షులైనటువంటి కోనా రామం గారు, అలాగే మా రాంబాబు ఏమూరి రాంబాబు గారు, అలాగే బుద్ధరాజు వెంకటపతి గారు, కారుమూరి బాబు గారు, ఇందుకూరి ప్రసాద్ గారు అందరూ కూడా వచ్చి వాళ్ళ చూసి వాళ్ళ ఏదో ఈ ఏదైతే కొద్ది నిత్యావసర వస్తువులు, బియ్యం, కొద్ది వస్త్రాలు అవి అందించడం జరిగింది. మరి ఇంకా భీమవరంలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు చాలా ఉన్నాయి. దాతలు ఎవరైనా స్పందించి వీళ్ళకి ఏది ఇచ్చినా సరే, వాళ్ళకి వస్తు రూపైనా కానీ ధన రూపంలో ఏది ఇచ్చినా సరే కొద్ది రోజులు వాళ్ళు మరి వాళ్ళ స్థలం దక్కించుకుంటామో లేకపోతే వాళ్ళకి ప్రభుత్వం న్యాయం చేయడానికో వాళ్ళు మరి ఇదే ప్రాంతంలో ఉండడానికి ఉండడం జరుగుతుంది. మరి స్వచ్ఛంద సంస్థలు సహకరించమని మరొకసారి తెలియజేస్తున్నాం.